Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కర్నూలు జిల్లా ఆదోని వైఎస్ఆర్సిపి పార్టీ ఆఫీసులో పదవి పొందిన వారికి సన్మానం చేసిన ఆదోని మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో నియోజకవర్గాల వారీగా కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా కర్నూలు జిల్లా ఆదోని టౌన్ ప్రచార అధ్యక్షుడిగా పరిగెల నారాయణ, ఎస్సీసెల్ టౌన్ అధ్యక్షుడిగా యూసఫ్ని నియమించడం జరిగింది. వీళ్ళందరూ పార్టీ లేనప్పుడు ఉన్నప్పుడు పార్టీ కోసం కష్టపడ్డారు కాబట్టి వాళ్లకు ఇవాళ ఒక గుర్తింపు పొందారు. ప్రతి ఒక్కరూ అందరినీ కలుపుకొని ముందుకు పోవాలి. వచ్చే ఎన్నికల్లో ఎక్కువ మెజారిటీతో ఆదోనిలో వైఎస్ఆర్సీపీ జెండా ఎగురవేయాలంటూ ఆదోని మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి తెలిపారు.
జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో నియోజక నియోజకవర్గాల వారీగా కమిటీలు వేయడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ప్రచార కమిటీ విభాగానికి అధ్యక్షునిగా మన నారాయణ వేయడం జరిగిందని చెప్పేసి, ఒక ఎస్సీ వర్గానికి చెందిన వాడిని వేయడం జరిగిందని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా బాధ్యత అప్పచెప్పిన తర్వాత ప్రతి వాళ్ళు ఎవరైతే పదవులు తీసుకున్నారో వాళ్ళందరూ కూడా బాధ్యతాయుతంగా పనిచేస్తూ పార్టీని బలోపేతం చేయాలని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇది అధికారం లేనప్పుడు మన వెంట ఉండి మన పార్టీ పరంగా పనిచేసే వాళ్ళకి గుర్తించినారు కాబట్టి ఈరోజు ఈ పదవి కూడా ఇస్తా ఉన్నాం. గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి అధికారం లేనప్పుడు పనిచేశారు, అధికారం ఉన్నప్పుడు పనిచేశారు. మళ్ళీ ఈసారి అధికారం లేదు కాబట్టి మళ్ళీ బాగా పనిచేయాలని చెప్పే ఉద్దేశంతోనే పార్టీ పరంగా గుర్తించి వీళ్ళకందరూ కూడా పదవులు ఇవ్వడం జరిగిందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఈ పదవికి తగ్గట్టుగా అందరూ కలుపుకొని పార్టీని ముందుకు తీసుకుపోయి నెక్స్ట్ ఇరవై తొమ్మిది ఎలక్షన్లో కానీ పార్టీ విజయానికి అందరూ కలిసికట్టుగా పనిచేయాలని చెప్పేసి ఉద్దేశంతో ఎవరైతే కమిటీలో ఉన్నారో వాళ్ళందరూ చెప్తాను. ముఖ్యంగా పార్టీ పరంగా అందరూ కలుపుకోవాలి, అది ఇంపార్టెంట్. దాని పరంగా ప్రజల్లో కూడా ఈ తెలుగుదేశం పార్టీ చేస్తుండే కార్యక్రమాలు అంటే ప్రచారం అంటే ఇదంతా కూడా ప్రచారం చేసేది ఉంటుంది. తెలుగుదేశం పార్టీ ఇచ్చిన హామీ నెరవేర్చలేదు అనే విషయాన్ని ప్రజల్లోకి తీసుకుపోయే విధంగా ఉండాలని చెప్పేసి కూడా నేను కోరుకుంటా ఉన్నాను. ఆల్ the best కూడా చెప్తా ఉన్నాను.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి, అలాగే జయ మనోజ్ రెడ్డి గారికి, మా చంద్రకాంత్ రెడ్డి గారికి ఈ పదవి ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నా. ఈ పదవి నాకు ఇచ్చినారు కాబట్టి పార్టీకి కష్టపడి చేసి పదవి కూడా న్యాయం న్యాయం చేస్తానని, కష్టపడి ప్రజల్లో న్యాయం ప్రజల కోసం పోరాడతామని, ప్రజలకు అండగా ఉంటామని చేసి నేను పదవికి న్యాయం చేస్తామని మా సాయిబ్ రెడ్డి గారి నమ్మకాన్ని నిలబెట్టుకుంటానని కోరుకుంటున్నాను.
నమస్కారం. నాకు గౌరవమైన జగన్మోహన్ రెడ్డి సార్ గారికి, గౌరవ శాసనసభ్యులు సాయిప్రసాద్ రెడ్డి గారికి, మాజీ సాయిప్రసాద్ రెడ్డి గారికి, అలాగే చంద్రకాంత్ రెడ్డి గారికి పేరు పేరున అందరికీ నా యొక్క ధన్యవాదాలు.
మాజీ.
నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ముందు ముందుకి చాలా కష్టపడి కలిసి నేను పైకి తెస్తానని వైఎస్ఆర్ పార్టీ నేను కింద స్థాయి నుంచి కింద కార్యకర్తగా పనిచేసినాను. నన్ను గుర్తించి పెద్దలు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. ఆదోని ఆదోని ప్రచార అధ్యక్షుడు పరిగెల నారాయణ.